ఆదిలాబాద్ రిమ్స్ క్యాంపస్ లో ఉద్రిక్తత కొనసాగుతోంది. అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు క్యాంపస్లోకి చొరబడ్డారు. మెడికల్ కాలేజ్ ఆవరణలో చొరబడిన దుండగులు వైద్య విద్యార్థులపై దాడి చేశారు. బయటి వ్యక్తులు క్యాంపస్లోకి వచ్చి తమపై దాడి చేసినట్లు వైద్య విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దాడిని నిరసిస్తూ రిమ్స్ ఆసుపత్రి ముందు బైఠాయించారు వైద్య విద్యార్థులు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు రిమ్స్ కు చేరుకున్న పోలీసులు ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. ఆదిలాబాద్ రిమ్స్ క్యాంపస్ లోకి అర్ధరాత్రి రౌడీ గ్యాంగ్ చొరబడి హంగామా సృష్టించింది. మెడికల్ కళాశాల ఆవరణలో వైద్య విద్యార్థులకు రౌడీ గ్యాంగ్ కు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇద్దరి మధ్య తోపులాట గొడవ జరిగింది. పోలీసులు అలర్ట్ అయ్యారు. కళాశాల ఆవరణలోకి వచ్చిన వ్యక్తులపై ఆరా తీస్తున్నారు. ఘర్షణకు గల కారణాలపై కూపీలాగుతున్నారు పోలీసులు. క్యాంపస్లోకి వెళ్లిన వారిలో ఒక రౌడీ షీటర్ సైతం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఆదిలాబాద్ రిమ్స్ క్యాంపస్ లో ఉద్రిక్తత కొనసాగుతోంది. అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు క్యాంపస్లోకి చొరబడ్డారు. మెడికల్ కాలేజ్ ఆవరణలో చొరబడిన దుండగులు వైద్య విద్యార్థులపై దాడి చేశారు. బయటి వ్యక్తులు క్యాంపస్లోకి వచ్చి తమపై దాడి చేసినట్లు వైద్య విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దాడిని నిరసిస్తూ రిమ్స్ ఆసుపత్రి ముందు బైఠాయించారు వైద్య విద్యార్థులు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రిమ్స్ కు చేరుకున్న పోలీసులు ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. ఆదిలాబాద్ రిమ్స్ క్యాంపస్ లో ఉద్రిక్తత కొనసాగుతోంది. అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు క్యాంపస్ లోకి చొరబడ్డారు. మెడికల్ కాలేజ్ ఆవరణలో చొరబడిన దుండగులు వైద్య విద్యార్థులపై దాడి చేశారు. అయితే విద్యార్థులపై దాడి చేసిన వారిలో ఇద్దరు రౌడీ షీటర్లు ఉన్నట్లు కూడా పోలీసులు చెప్తున్నారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సారంగపాణి live లో ఉన్నారు. సారంగపాణి,
ఆదిలాబాద్ రిమ్స్ వైద్య విద్యార్థులు ఆందోళన కొనసాగిస్తున్నారు. అయితే రిమ్స్ డైరెక్టర్తో పాటు మరో డాక్టర్కు సంబంధించిన దిష్టిబొమ్మలు దగ్ధం చేశారు. రిమ్స్ డైరెక్టర్ రాథోడ్ జయసింగ్ మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? మీ మీదనే వాళ్ళు ఆరోపిస్తున్నారు.
నిన్న సాయంత్రం అరౌండ్ సిక్స్ థర్టీ నా డ్యూటీ అయిపోగానే ఒక ఐదారు ప్రొఫెసర్తో మేము రిమ్స్ చాంబర్ ముందు మేము నిలబడ్డామండి ఇంటికి పోవడానికి. అప్పుడు ఒక బ్లాక్ క్రేటా క్రేటా వెహికల్ మాకు ఒక హౌస్ కవిరాజ్ ఉంటాడు. ఆ వెహికల్ చాలా ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తే మేము అందరూ షాక్ గురి అయ్యాము. అరే క్యాంపస్లో అంత ర్యాష్గా డ్రైవ్ చేయొద్దని చెప్పి వానికి నేను ఇమ్మీడియట్గా ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆయన అబద్ధమని ట్రై చేశాడు. నేను ఖండాలో ఉన్నా అక్కడ ఉన్నా అంటే నేను నాకు డైరెక్ట్గా చెప్పా, అరే బాబు వెహికల్ నీదే, నేను గుర్తుపడుతున్నా అంటే, లేదు సార్ అది మా వెహికల్ కాదంటే వాడిని పిలిపించాను. నేను live లొకేషన్ అడిగాను. live లొకేషన్ అడిగితే కలెక్టర్ చౌక్ దగ్గర గాంధీ పార్క్ దగ్గర వెహికల్ ఉంది. సో వాడిని ఇటాట్ చేసి వాడిని పిలిపించాను. పిలిచిన తర్వాత నేను ఒకటే చెప్పాను, అరే కవి వెహికల్ నువ్వు ర్యాష్ నడుపుతున్నావు క్యాంపస్లో, క్యాంపస్లో ర్యాష్గా నడపద్దురా భయ్, నువ్వు ర్యాష్ నడుపుతున్నావు అంటే ఏమైనా తాగినా కూడా అడిగాను. లేదు సార్ అని చెప్పాడు. బుకాయించి ట్రై చేసిండు. సో లాస్ట్లో వానికి చెప్పాను, నువ్వు ఒకలా నిజంగా ర్యాష్గా నడిపి ఉంటే క్యాంపస్లో చాలా ప్రాబ్లం వస్తుంది, ఇది జనాలు జనసందడి ఉండే ఏరియా కదా అంటే కాదు సార్ అన్నాడు. సో నాకు డౌట్ వచ్చి నేను గర్ల్స్ హాస్టల్లో ఒక సీసీ కెమెరా ఉంటుందండి, సీసీ కెమెరా పోయి చూస్తే వెహికల్ వాందే ఉంది. సో ఇంకా ఇంకా క్లారిటీ కావాలంటే ఆ బండి ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ టైం అంటే అక్కడ పోయి బాయ్స్ గర్ల్స్ హాస్టల్ చూస్తే సిక్స్ ట్వంటీ నైన్ సిక్స్ థర్టీ కల్లా వెహికల్ స్టార్ట్ అయింది. అప్పుడు దాంట్లో ముగ్గురు ఉన్న పిల్లలు అప్పుడే యాక్సెప్ట్ చేయరు. గంట గంటన్నర నుంచి వాళ్ళకి చెప్తూనే ఉన్నా, అరే మీ వెహికల్ ఉంటే ఇంకోసారి అట్లా ర్యాష్ డ్రైవ్ చేయొద్దురా బాబు, మీరు ఒప్పుకోండి అంటే కాసార్ అన్నాడు.
ఎప్పుడైతే సీసీ ఫుటేజ్లో మాకు కరెక్ట్ చూసామో అప్పుడు వానికి అర్థమైపోయింది క్యాచ్ చేశాడు డైరెక్టర్ అని చెప్పి. సో అప్పుడు వాళ్ళు నా పిల్లలు అని చెప్పి వాళ్ళకు కొద్దిగా తిట్టాను. తిడితే వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఉల్టా అటాక్ చేయ డిఫేమ్ చేయడం ట్రై చేశాడు. నేను ఒకటే చెప్పా, డిఫేమ్ చేశాడంటే ఏం చేశాడంటే ఇష్యూ వేరే ఉంది, నువ్వు లేబర్ రూమ్కి వచ్చినావా, నువ్వు హెచ్డీకి వచ్చినావా, నేను ఎన్ఎంసీ పంపుతా, ఏదో సమ్ ఇర్రెలవెంట్గా మాట్లాడితే నేను చెప్పా, అరే బాబు ఇష్యూ వేరే ఉంది, నువ్వు ఏం మాట్లాడుతావు అంటే మన ఫ్రెండ్స్ అని పక్కన పెళ్ళి తీసుకెళ్ళి అరే డైరెక్టర్ సాబ్ ఇంత మంచిగా అడుగుతుంది తండ్రిలాగా అడుగుతున్నాడు, ఉన్న ఫ్యాక్ట్ చెప్పరాదు ఎందుకంటే అప్పుడు వాడు భయపడి నా దగ్గరకు వచ్చి సారీ సార్ నేను ఒక ట్రిగ్గర్ అయినా నేను భయపడ్డా అని చెప్పి సారీ చెప్పాను. సారీ చెప్తే తిట్టాను నేను, అరే బాబు
ఓకే, అక్కడి వరకు అయిపోయింది సార్. ఆ తర్వాత వీళ్ళెవరు, కార్లో వచ్చిన వాళ్ళు ఎవరు, క్రికెట్ బ్యాట్లతో కొట్టిన వాళ్ళు ఎవరు, వాళ్ళపైన ఎందుకు దాడి చేశారు, వాళ్ళు ఎవరు, ఈ డాక్టర్ క్రాంతికి మీకున్న సంబంధం ఏంటి?
నాకు అసలు ఏం తెలియదు, నువ్వు తిట్టేసి వాళ్ళను సంజాయించి సేకండి తెలిపాను. అసలు క్రాంతి గురించి నాకు తెలియని తెలియని ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అరౌండ్ ట్వెల్వ్ థర్టీకి మా వార్డెన్స్ ఫోన్ చేశారు, సార్ ఇట్లా ఉందంటే నేనే షాక్ అయినా, అసలు అవుటర్స్ రావాల్సిన అవసరం లేదు, ఎవరైతే అవుటర్స్ వచ్చారో అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు, ఒకవేళ డాక్టర్ క్రాంతి వచ్చినా అది కూడా తప్పు, ఖచ్చితంగా అది పనిష్మెంట్ ఉంటుంది, ప్లస్ వాళ్ళ చట్టం పని తన పని చేసుకుంటుంది. అదేవిధంగా మేము రిమ్స్లో నైట్ నేను వన్ ఓ క్లాక్ వచ్చే ఇన్సిడెంట్ అయిన తర్వాత వచ్చిన తర్వాత పిల్లలందరూ సంజాయించిన, అందరూ ఇష్టం అరుస్తూ ఉంటారు, బాబు అరవద్దు, ఇది మన సీటు, I'm with you, నేను రేపు మార్నింగ్ ఖచ్చితంగా చట్టం తన పని చేసుకుంటే మీతో మాట్లాడతాను, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తాను, సెక్యూరిటీ మీకు సెక్యూరిటీ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే చూసుకుంటా అని చెప్పి నేను చెప్పాను. నేను పోయి పడుకున్న తర్వాత అరౌండ్ త్రీ ఓ క్లాక్ ఒక పది మంది స్టూడెంట్స్ నా ఇంటికి వచ్చారు నన్ను అటాక్ చేయడానికి. ఇప్పుడు అది పోలీసులకు తెలిసినట్టుంది. పోలీసులు ఇమ్మీడియట్ వచ్చి మొత్తం నైట్ అంతా నాకు కాపా వాళ్ళు పహారా కాశారంటే మా
అంటే ఆ క్రాంతి పైన చర్యలు ఉంటాయా? వాళ్ళకు దాడి చేశారు కదా, వాళ్ళపైన ఎట్లా
దాడి వాళ్ళపైన దాడి ఉంటుంది. క్రాంతి కూడా నేను మా ten men committee department committee meeting పెడుతున్నా. ఖచ్చితంగా డాక్టర్ ఏదైతే డాక్టర్ వచ్చాడో ఆయన కూడా ఖచ్చితంగా చర్య ఉంటుంది, ఎవరు ఎక్స్క్యూజ్ చేసే లేదు, చట్టం తన పని చేసుకోవాల్సిందే మనకు. నేను ఎవరికి ఎక్స్క్యూజ్ చేయ లేదు, అటువంటి అటువంటి సంబంధమే లేదు.
అంటే మీరే పిలిపించి దాడి చేయించారంట.
ఇప్పుడు నేను వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలంటే నా దగ్గర పెన్ పవర్ ఉంది కదా, నేనే డైరెక్ట్ నేనే వాళ్ళని సంజాయించిపోయినా, అటువంటి ఏం లేదు. ఎవడైతే తప్పు చేశారో ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది.
ఓకే, తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా ఉపేక్షించేది లేదు, వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని రిమ్స్ డైరెక్టర్ చెప్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళకు తనకు ఎలాంటి సంబంధం లేదు, తను పిలిపించలేదని రిమ్స్ డైరెక్టర్ రాథోడ్ జైసింగ్ స్పష్టం చేస్తున్నారు.
Right
మరోవైపు విద్యార్థులు, వైద్య విద్యార్థులు మాత్రం కలెక్టరేట్ ముందు బైఠాయించి తమ నిరసన కొనసాగిస్తున్నారు. Swathi.
right Sarangapani, thank you.